హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో అయితే మేము ఊరి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతున్న వీడియో అనమాట. ఇక ఈ హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మధ్యలో మేము Talupulmmathsllilova లోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అటు నుంచి అటే హైదరాబాద్ వెళ్ళిపోవాలని చెప్పి చాలా త్వరగానే మేము స్టార్ట్ అయ్యాము. ఇక తలుపులమ్మ తల్లి దర్శనానికి మేము 9 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము. మా సైడ్ అంతా కూడా కొత్తగా వాహనాలు కొనుక్కుంటే అమ్మవారి దర్శనానికి వెళ్ళడం అన్నది ఆనవాయితీ అనమాట. మేము కారు కొనుక్కొని 9 సంవత్సరాలు అవుతుంది. ఊరొచ్చిన ప్రతిసారి వెళ్ళాలనుకుంటున్నాము, వెళ్ళలేక వెళ్ళిపోతున్నాము. ఏదో ఒక ఆటంకం అయితే వస్తుంది. ఇన్ని సంవత్సరాలకి అమ్మవారి నుంచి పిలుపు వచ్చిందనమాట. దర్శనానికి వెళ్తున్నామండి, చాలా సంతోషంగా ఉంది. అయితే తలుపులమ్మ తల్లి లోవ ఎక్కడుందంటే గోదావరి జిల్లాలో తుని మండలంలో తలుపులమ్మ తల్లి లోవ ఉందండి. ఇక ఇటు గోదావరి జిల్లా వాసులకు, అటు అనకాపల్లి వైజాగ్ జిల్లా వాసులకు ఆరాధ్య దైవంగా కరుణిస్తున్న తలుపులమ్మ తల్లి ఎన్నో మహిమలకు మహత్యాలకు నెలవు. పిలిస్తే పలికే తల్లిగా కొంగు బంగారమే భక్తుల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటుందండి. ఇక ఈ అమ్మవారు 300 సంవత్సరాల క్రితం అక్కడ పరిపాలిస్తున్న రాజుగారికి కల్లో కనిపించి ఫలానా దిక్కల నేను వెలుస్తున్నానని రాజుగారి కల్లో కనిపించిందంట. ఆ రాజుగారు ఆ ఊర్లో కొంతమంది మనుషులు తీసుకొని వచ్చి చూసేసరికి అక్కడ ఆ కొండ మీద చుట్టూ కొండలు, ఆ కొండ మీద ఒక గుహలా ఉంటుంది. అందులో అమ్మవారు 3 విగ్రహాలుగా వెలిసారట. ఒకటి తలుపులమ్మ తల్లి, 2 లలితా తల్లి, 3 తలుపులమ్మ తల్లి, తమ్ముడు పోతురాజుబాబు. ఈ 3 విగ్రహాలు వెలిసాయట. ఇంకా అక్కడి నుంచి రాజుగారు చుట్టుపక్కల 14 గ్రామాలకు దండోరా వేయించి పసుపు కుంకాలతో అభిషేకాలు జరిపించి అక్కడి నుంచి ప్రజలందరికీ కూడా దర్శన భాగ్యం అక్కడి నుంచి కల్పించారనమాట. అలాగా సంవత్సరాలు సంవత్సరాలు మారిపోయాయి. ఇప్పటికీ తలుపులమ్మ తల్లిగా ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా భక్తులకి ఎంతో నమ్మకము ఈ తలుపులమ్మ తల్లి అంటే. ఆదివారం వచ్చిందంటే 1,00,000 మంది పైగా కూడా దర్శనం చేసుకుంటారు. కొత్త వాహనాలు కొనుక్కున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ అమ్మవారి మహిమల గురించి చెప్తే కనుక సాయంత్రం 6 అయ్యేసరికి ఈ గుడి తలుపులు అయితే పూజారులు మూసేస్తారు. ఎందుకంటే చుట్టుపక్కల ఆ గుడి ప్రాంతంలో అమ్మవారు తిరుగుతూ ఉంటుంది, ఇప్పటికీ కూడా తిరుగుతుంది అన్నది ఆ భక్తుల్లో నమ్మకం అండి. 12 సంవత్సరాల పాపలా వచ్చి అందరినీ కాపాడుతుంది, చుట్టుపక్కల తిరుగుతుంది అన్నది ఒక నమ్మకము. అలాగే కొన్ని సంవత్సరాల క్రితము ఒక కుటుంబం అయితే అమ్మవారి దర్శనానికి అయితే వచ్చింది. కొండ మీదకు వచ్చి దర్శనం చేసుకుని హడావడిలో పాపని గుళ్ళో వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారట. ఇంకా కిందకి వెళ్ళి చూసేసరికి అప్పటికే సాయంత్రం 6 అయిపోయింది. గుడి పూజారులు గుడిని అయితే మూసేశారు. ఇంకా పాప తల్లి ఎంతో ఏడ్చి పైనకి వస్తూ ఉంటే అక్కడ ఒక సౌండ్ వినిపించిందంట. మీ పాపకి ఏమీ కాదు, మీ పాప క్షేమంగా ఉంటుంది, 6 అయిపోయింది, మీరు పైనకి వెళ్ళడానికి మంచిది కాదు, వెళ్ళకూడదని చెప్పి. ఇంకా ఏమీ చేయలేని స్థితిలో తల్లి కింద నుండిపోయింది. ఉదయం లెగిసి పూజారులు అందరూ కలిసి వచ్చి చూసేసరికి పాప గుళ్ళో పడుకుని ఉందంట. ఆ తల్లి ఎంతో పట్టుకొని ఏడ్చి రాత్రంతా నా కూతురు ఎంతో భయపడి ఉంటుందని చెప్పి ఏడుస్తూ ఉందంట. పాప లేచి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నువ్వే కదా నాకు అన్నం తినిపించావు, పాట పాడావు, నిద్రపుచ్చావు, నా పక్కన పడుకున్నావు అని అంట పాప అన్నదట. ఇంకా అది విని ఇక్కడ అందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోయారట. ఆ తల్లే నా పాపని తల్లి నా ఆ పాప తల్లిలాగా వచ్చి కాపాడిందని చెప్పి అక్కడ అందరూ అనుకున్నారట. అన్ని మహిమలు ఉన్నాయండి. ఈ చుట్టుపక్కల చూడండి, ఈ గుడి వెనకాతల ఒక సౌండ్ వస్తూ ఉంటుంది, వాటర్. అది ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. ఎండాకాలం అయినా ఎక్కువ తగ్గిపోదు, వర్షాకాలంలో ఎక్కువ అవ్వదు. 365 రోజులు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఎంతమంది కనిపెట్టాలని చూసినా కనిపెట్టలేకపోయారంట. ఇన్ని మహిమలు ఉన్నాయి తలుపులమ్మ తల్లికి. ఇక్కడ ఈ గుడి అంతా కట్టారండి. ఈ చుట్టూ కొండలన్నమాట. చాలా బాగుంటుంది గుడి, ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎప్పుడో 7th క్లాస్లో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. ఇప్పటికీ అప్పటికి చాలా మారిపోయింది. చాలా చక్కగా దర్శనం అయిందండి. సండే అయితే ఖాళీ ఉండకపోను. ఇంకా దర్శనం చేసుకొని తిరిగి మేము హైదరాబాద్ అయితే ప్రయాణం అయ్యామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.